ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనం సో టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి కోర్టులో కేసులు ఏవైతే నడుస్తూ ఉన్నాయో మనకి కొత్తగా బిఎడ్ వారు కేసు వేయడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఏ ఏ అంశాల మీద జరుగుతుంది, వేటిపైన వేస్తున్నారు అనేది క్లియర్ అండ్ కట్గా ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. సో అదేవిధంగా వీడియోని పూర్తిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ అయితే చేయండి కంపల్సరీ. సో గత నాలుగు సంవత్సరాల నుంచి బిఎడ్ వాళ్ళు ఎస్జిటికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అయితే మొన్న ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా బీఈడి వాళ్ళకి ఎస్జిటి అవకాశం అయితే ఇచ్చారు. ఇప్పుడు సడన్గా బీఈడి వాళ్ళకి ఎస్జిటి అవకాశం లేదంటే స్కూల్ అసిస్టెంట్స్కి ఏ విధంగా ప్రిపరేషన్ చేయగలము అనే పాయింట్ మీద, అదే విధముగా సిలబస్ కూడా సేమ్ అని కోర్టులో వాదిస్తూ ఉన్నారు. టెట్ అనేది ఓన్లీ ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే కాదు, ఇరవై శాతం వెయిటేజ్ అనేది ఉంటుంది. అదే విధముగా టెట్ మరియు డిఎస్సి సిలబస్లు రెండు వేరు వేరు. టెట్ పేపర్ టూ సిలబస్ వచ్చి మనకి చాలా క్లియర్ అండ్ కట్గా ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి డిఎస్సికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ తక్కువ టైంలో ఉద్యోగం రావాలంటే చదివితే బిట్ మిస్ అవ్వని మరియు గన్ షాట్గా మార్కులు వచ్చే కంటెంట్స్ని ముందుగా పర్ఫెక్ట్గా చదవండి. అయితే కంటెంట్స్లో రాష్ట్రంలో మీకున్న ఒకే ఒక ఆప్షన్ దీక్షా పబ్లికేషన్స్. ఎందుకంటే AP DSC కోసం ప్రజెంట్ ఉన్న రెండు వేల ఇరవై మూడు న్యూ టెక్స్ట్ బుక్స్ను line to line each and every line cover చేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ని టచ్ చేయాల్సిన అవసరం లేకుండా మూడు నుంచి పదవ తరగతి వరకు థియరీ ప్లస్ ప్రాక్టీస్ బిట్స్తో కూడా తయారు చేసిన Deeksha publications S G T all contents and try methods nine books package అయితే మీకు ఆఫర్ అయితే పద్దెనిమిది వందల రూపాయలకి పై బుక్స్ ఏ బుక్ షాప్లో దొరుకుతాయో అనేది తెలియాలంటే మీ జిల్లా పేరును double nine six three five nine seven six four ఫైవ్కు WhatsApp చేయండి, మీ లేదా వీడియో డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఓకేనా?
అలాగే టీఆర్టీ సిలబస్ వచ్చి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అంటే టెట్ సిలబస్కి టీఆర్టీ సిలబస్కి పొంతనే లేదు. ఈ నేపథ్యంలో ఇదంతా చదవడానికి బీఈడి అభ్యర్థులు ఇంత తక్కువ సమయంలో చదవడం సాధ్యపడదు. అయితే టెట్ ఎగ్జామ్స్ ఏమో ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు నుంచి మార్చ్ ఆరు వరకు ఈ యొక్క టెట్ పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మార్చ్ పద్నాలుగున టెట్ రిజల్ట్ అంటున్నారు, మార్చ్ పదిహేనునేమో టీఆర్టీ ఎగ్జామ్ అంటున్నారు. అయితే ముందు ఎస్జిటికి అవకాశం ఇచ్చి డిఎడ్ అభ్యర్థులు కోర్టు కేసు వేస్తే బీఈడి వాళ్ళకి ఎస్జిటికి అనుమతించవద్దని హైకోర్టు ప్రకటించింది. ఇప్పుడు మేము మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ చదవడానికి టైం అయినా ఇవ్వాలి కదా. సో ఈ నేపథ్యంలో మేము టీఆర్టీ ఎగ్జామ్ ఎలా రాయాలి? ఇన్నాళ్లుగా నిరీక్షణ చూసిన డిఎస్సి పోస్టుల సంఖ్య ఏమో చాలా తక్కువ. ఈ తక్కువ సమయంలోనే మరలా స్కూల్ అసిస్టెంట్ చదువుకోవడానికి టైం ఉండాలి కదా అని వారు బీఈడి అభ్యర్థులైతే తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. ఈ నేపథ్యంలో వారు కోర్టు కేసు అయితే వేయడానికి సిద్ధపడుతున్నారు. ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. బీఈడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా న్యాయం జరగాలి, డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరగాలి అనుకుంటున్నాను. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎవరైతే మీరు కోర్టు కేసులో మనకి ఫైనల్ జడ్జిమెంట్ అనేది రాలేదు, టెట్కి డిఎస్సికి సమయం కావాలన్న జడ్జిమెంట్కి సంబంధించి ఫైనల్ జడ్జిమెంట్ అయితే ఇంకా క్లియర్గా అప్డేట్ అయితే రాలేదు, వచ్చిన వెంటనే తెలియజేస్తాను. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. Have a nice day. Thanks for watching.